ఒక ఇరవై నాలుగేళ్ళున్న అబ్బాయి తన తండ్రితో కలిసి రైలు ప్రయాణం చేస్తున్నాడు. ఆ అబ్బాయి కిటికీ దగ్గర కూర్చొని చిన్నపిల్లలాగా అన్నీ చూస్తూ ఆనందంతో గట్టిగా మాట్లాడుతున్నాడు. నాన్నా చూడు, ఆ చెట్లు ఎలా వెనక్కి వెళ్తున్నాయి అని అన్నాడు. పక్కన కూర్చున్న ప్రయాణికులు ఆశ్చర్యంగా చూశారు. ఇంత వయసు వచ్చింది, అయినా చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తున్నాడు అని గుసగుసలు ఆడుకున్నారు. కొద్దిసేపటికి ఆ అబ్బాయి, నాన్నా ఆ మేఘాలు చూడు, మనతో పాటు పరిగెత్తుతున్నాయి అని గట్టిగా అన్నాడు. అప్పుడు అక్కడున్న ప్రయాణికులు తట్టుకోలేక వాళ్ళ నాన్నని ఇలా అడిగారు, సార్ మీ అబ్బాయి ఏదైనా సమస్యతో బాధపడుతున్నాడా? ఒక మంచి డాక్టర్కి చూపించవచ్చు కదా అని సలహా కూడా ఇచ్చారు. అప్పుడు ఆయన ఒక చిన్న చిరునవ్వుతో ఇలా అన్నాడు, నేను మా అబ్బాయి ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నాం. మా అబ్బాయి పుట్టుకతో అంధుడు. ఈ రోజే కంటి ఆపరేషన్ జరిగింది. ఇప్పుడే మొదటిసారి ఈ అందమైన ప్రపంచాన్ని చూస్తున్నాడు అని సమాధానం ఇచ్చాడు. ప్రతి మనిషి జీవితం వెనుక ఒక కథ ఉంటుంది. ఆ కథ తెలియకుండా వారి ప్రవర్తన బట్టి అపార్థం చేసుకోవద్దు, తీర్పు ఇవ్వద్దు. మనకు సాధారణంగా కనిపించే విషయాలు ఇంకొకరికి అద్భుతమైన విషయాలు కావచ్చు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి మరిన్ని కథల గురించి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.